Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
చిరంజీవి మళ్లీ రాజకీయాల వైపు చూస్తున్నారా? ఎన్నికల ప్రచారంలో పాల్గొననున్నారా అంటే అవుననే సమాధానాలు వస్తున్నాయి. ఐదేళ్ల కిందట గత ఎన్నికల్లో congress పార్టీ తరపున ప్రచారం చేసిన చిరంజీవి ఎక్కడా congress ను గెలిపించలేకపోయారు. కనీసం ఒక్కచోట కూడా చిరంజీవి మ్యాజిక్ పనిచేయలేదు. దీంతో చిరంజీవి రాజకీయాల నుంచి తప్పుకున్నారు. మళ్లీ పోటీ ఊసెత్తలేదు. congress వాళ్లు పలు దఫాలుగా ప్రచారానికి రమ్మని పిలిచినా చిరంజీవి వెళ్లలేదు. చిరంజీవి congress పార్టీ సభ్యత్వ ఐడీ కార్డు కాలపరిమితి కూడా ముగిసిపోయిందని లీకులు కూడా ఇచ్చారు. అలా చిరంజీవి తప్పుకున్నట్టే అనే అందరూ భావించారు. అయితే ఇప్పుడు చిరంజీవిని మళ్లీ ప్రచారానికి రమ్మంటున్నారనే టాక్ వినిపిస్తోంది. ఈ పిలుపు congress నుంచో మరో పార్టీ నుంచో రావడం లేదు. చిరంజీవి సహనటి, సన్నిహితురాలు అయిన Sumalatha నుంచి వస్తోందట. Sumalatha మండ్య నుంచి స్వతంత్రంగా ఎంపీగా పోటీ చెయ్యాలని అనుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఆమె తరపున ప్రచారానికి ప్రముఖ తారలు రావడం గ్యారంటీ అని టాక్. అందులో భాగంగానే చిరంజీవిని కూడా ఆమె ఆహ్వానించినట్టే అంటున్నారు. చిరంజీవికి Sumalatha తో సన్నిహిత సంబంధాలున్నాయి. అంబరీష్తో కూడా సన్నిహిత సంబంధాలు కొనసాగించారు. ఇప్పుడు అంబరీష్ భార్య ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తున్నారు. ఈ నేపథ్యంలో చిరంజీవిని ఆమె ప్రచార సాయం అడుగుతున్నారు. మండ్యలో చిరంజీవికి ఎంతో కొంత గుర్తింపు ఉంది. పక్క భాషకు చెందిన మెగాస్టార్ ప్రచారానికి రావడం ఎంతో కొంత ప్రభావం ఉండకపోదా అనే ఆశ Sumalatha కు ఉండొచ్చు. అలాగే కన్నడ సినిమా వాళ్లను కూడా ఆమె ప్రచారానికి ఆహ్వానించాలని అనుకుంటున్నారట. మరి కర్ణాటకలోని పార్టీలను పక్కన పెట్టి అక్కడి స్టార్లు Sumalatha కు సపోర్ట్గా వస్తారా? చిరంజీవి మాట సాయం చేస్తారా? ఈ కథ ఏ కంచికి చేరుతుందో చూడాలి మరి.